మళ్ళీ నూట పదకొండు జీవో రద్దు ఉపసంహరణ దిశగా సమాలోచన, అన్ని అంశాలను కూడా పరిశీలిస్తున్న ప్రభుత్వం. జలవనరుల సంరక్షణకు అది కీలకం. అయితే పూర్వ వైభవం దిశగా కార్యాచరణ, హైడ్రాకు మరిన్ని అధికారాలు విస్తరణ, న్యాయశాఖ సలహా కోసం వెయిటింగ్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ నగరంలో వరదలు తరచూ భయపెడుతున్న నేపథ్యంలో జీవో పదకొండు ఎత్తివేత అంశం ఎత్తివేత అంశం చర్చకు అయితే వస్తుంది. జీవోలో రద్దయిన మరియు ముప్పు నుంచి ఉందని పొంచి ఉందని ఇక్కడ పర్యావరణవేత్తలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం గత ప్రభుత్వం రద్దు చేసిన జీవో నూట పదకొండుపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించినట్లు కూడా తెలుస్తుంది. ఆ జీవో రద్దును ఉపసంహరించుకోవాలని భావిస్తుంది. ఈ జీవోకు ప్రాణ ప్రతిష్ఠ చేయటం ద్వారా జలవనరులను సంరక్షించాలని తప్పిస్తుంది. అయితే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు ప్రత్యామ్నాయంతో పాటు ఉన్నత జలాశయాలను కూడా ఉన్న జలాశయాలను కూడా సంరక్షించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్టు చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే జీవో ట్రిపుల్ వన్ ఉందో ఇదంతా కూడా రద్దు చేసి మళ్ళీ దీన్ని సంరక్షించే పనులు అయితే పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో తొందరలోనే దీన్ని అయితే రద్దు చేయబోతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.